ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు విశాఖ జిల్లా ఎన్నికల అధికారి హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ఎన్నికల బరిలో మొత్తం పది మంది అభ్యర్థులు ఉన్నారని వెల్లడించారు. పోలింగ్ కేంద్రాల్లో తాగునీరు, విద్యుత్ సదుపాయాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. పోలింగ్ రోజున అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసినట్లు విశాఖ డీసీపీ అజితా వేజెండ్ల తెలిపారు.
Twenty seventh February twenty twenty five పొద్దున ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా ఈ ఎలక్షన్ ప్రక్రియ జరుగుతుంది. ఈ ఎలక్షన్లో టీచర్స్ అందరూ కూడా ఓటర్స్గా నమోదు కాబడి ఉన్నారు. మేల్ ఎలక్టర్స్ తీసుకుంటే thirteen thousand five hundred and eight electors are there. Female electors వచ్చేటప్పటికి ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు eight thousand nine hundred and eighty five electors are there. మొత్తం మీద ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై మూడు twenty two thousand four hundred and ninety three electors అర్హత కలిగి ఉన్నారు ఓటు వేయడానికి. సో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి ఈ ఆరు జిల్లాల్లో ఉన్న నూట ఇరవై మూడు పోలింగ్ కేంద్రాల్లో వాళ్ళు ఒక ఓటు హక్కుని వినియోగించుకోవడం జరుగుతుంది. పోలింగ్ పర్సనల్స్ కావాల్సిన సిబ్బంది మన దగ్గర ఉన్నారు. ప్రతి పోలింగ్ కేంద్రాల్లో కూడా వన్ ప్లస్ త్రీ, ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, ముగ్గురు పోలింగ్ ఆఫీసర్ మనము డిప్లాయ్ చేయడం జరుగుతుంది.
మొత్తం థర్టీన్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి మనకి విశాఖపట్నం డిస్ట్రిక్ట్ పరిధిలో. సో ఇక్కడ ప్రాపర్గా డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ యాజ్ మనందరికీ తెలుసు, model code of conduct eighth March వరకు ఉంటుంది. సో ఆ పీరియడ్లో మనం as per election model code of conduct rules and Representation of People's Act and I P C sections ప్రకారం అన్ని నియమాలు పాటిస్తూ ఇక్కడ సేఫ్టీ అండ్ సెక్యూరిటీని ఉంచడానికి ట్రై చేస్తాం.